అజబ్ అల్ ధనబ్ అంటే టెయిల్ బోన్ అని ఇంగ్లీష్లో అంటాం. దీనిని ఇస్లామిక్లో వాలెముక లేదా టెయిల్ బోన్. దీనికి సంబంధించి islam లో ప్రత్యేక హదీసులు ఉన్నాయి. అజబ్ అంటే ఎముక యొక్క మూలం లేదా వెన్నుపూస చివరి భాగం. అల్ ధనబ్ అంటే తోక లేదా టెయిల్ అని. శాస్త్రీయంగా దీనిని కోకెక్స్ లేదా కా కాక్సిక్స్ అని పిలుస్తారు. హదీసులో దీనికి ప్రాముఖ్యత ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లం గారు ప ప్రళయ దినం, తీర్పు దినం, జడ్జిమెంట్ డే రోజు గురించి ఈ యొక్క విషయాన్ని తీసుకున్నారు. మనిషి మళ్ళీ ఈ యొక్క ఎముక ద్వారా తిరిగి లేపబడటం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకసారి మరణించిన మనిషి మళ్ళీ ఈ యొక్క ఎముక ద్వారా ఇంకొకసారి తిరిగి లేపబడటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంటే హదీసు ప్రకారం మనిషి శరీరం మొత్తం మట్టిలో కలిసిపోతుంది, కానీ ఒక్క ఎముక తప్ప, అదే అజబ్ అల్ ధనబ్ అంటే వాలే ఎముక, అంటే మన యొక్క వెన్నుపూసలోని చివరి భాగం. అది పూర్తిగా మట్టిలో కూడా కలిసిపోదు, పూర్తిగా మంటలో కూడా కాలిపోలేదు. మరి మనిషి దీని నుండి మళ్ళీ సృష్టించబడ్డాడు సృష్టించబడతాడు మరియు ప్రళయ దినం రోజు దీని నుండి మళ్ళీ తిరిగి లేపబడతాడు అని సహీ బుఖారీ హదీస్ గ్రంథంలో, సహీ muslim హదీస్ గ్రంథంలో తెలియజేయడం జరుగుతూ ఉంది. పునరుత్థాన దినం రోజు ఇస్లామిక్ నమ్మకం ప్రకారం allah ఈ యొక్క చిన్న ఎముక ద్వారానే మనుషులను తీర్పు దినాన మళ్ళీ కయామత్ రోజు తిరిగి లేపుతాడు అని, బ్రతికిస్తాడు అని, మరియు ఈ ఎముక భూమిలో కూడా పూర్తిగా నశించదు అని, మరియు మనిషి సృష్టికి కూడా ఇది చాలా మూలమని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక అజబ్ అల్ ధనబ్ లేదా టెయిల్ బోన్ గురించి మరికొన్ని వివరాలు చూసినట్లయితే, విత్తనం వలె మొలకెత్తడం, the seed analogy అంటే ప్రళయ దినం కయామత్ నాడు మనుషులు ఎలా తిరిగి లేపబడతారో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ఉదాహరణ ద్వారా వివరించారు. ఆ హదీసు, ఆకాశం నుండి ఒక ప్రత్యేకమైన నీరు, జీవజలం కురుస్తుంది. అప్పుడు మనుషులు కూరగాయలు లేదా మొక్కలు మొలకెత్తినట్లుగా ఈ ఎముక అజబ్ అల్ ధనబ్ నుండి మళ్ళీ మొలకెత్తుతారు. అసర్ మైదానపు సంఘటన తర్వాత సహీ బుఖారీ, సహీ muslim హదీసులు. దాని తర్వాత కర్మల యొక్క తీర్పు, మంచి చెడు, పాపం పుణ్యం, హరాం హలాల జీవితాన్ని బట్టి devudu వారికి స్వర్గమా లేదా నరకమా అనేది మళ్ళా నిర్ణయించేటటువంటి సంఘటన తర్వాత జరుగుతుంది. దీని అర్థం ఈ ఎముక ఒక విత్తనం లాంటిది. మనిషి శరీరం నశించినా ఈ ఎముకలోని ఒక డిఎన్ఏ లేదా ఒక మూల పదార్థం ఇంకా భద్రంగానే ఉంటుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక శాస్త్రీయ దృక్పథంగా scientific perspective, the primitive streak. చాలామంది ఇస్లామిక్ పండితులు మరియు శాస్త్రవేత్తలు అజబ్ అల్ దనబ్ను పిండశాస్త్రంలోని Embryology, ప్రైమేటివ్ స్ట్రెక్తో పోలుస్తారు.
పిండం ఏర్పడడం అంటే తల్లి గర్భంలో పిండం ఏర్పడేటప్పుడు సుమారు పదిహేనవ రోజున Primitive Streak అనే ఒక రేఖ ఏర్పడుతుంది. దీని నుండే వెన్నెముక, నాడీ వ్యవస్థ మరియు మిగిలిన శరీర అభివృద్ధి చెందుతాయి. శాస్త్రీయ అంటే శాస్త్రతత్వం అంటే జర్మన్ శాస్త్రవేత్త Hans Spemann చేసిన పరిశోధనల ప్రకారం ఈ ప్రిమిటివ్ స్ట్రెక్ని అధిక ఉష్ణోగ్రతలో ఉడికి ఉడికించినా కూడా, యాసిడ్లో వేసినా కూడా అది పూర్తిగా నాశనం అవ్వదు. ఇది హదీసులో చెప్పిన ఇది ఎప్పటికీ నశించదు అనే మాటకి బలాన్ని ఇస్తుంది. ఇక ముఖ్యమైన హదీసు రెఫరెన్స్ అబూ హురైరా రజల్లా గారు ఉల్లేఖించిన హదీసు ప్రకారం మనిషి యొక్క ప్రతి భాగం మట్టిలో కలిసిపోతుంది, కేవలం ఒక ఎముక తప్ప. అదే అజబ్ అల్ ధనబ్. సృష్టి దీని నుండే మళ్ళీ ప్రారంభమైంది, దీని నుండే తిరిగి కూర్చోబడుతుంది. లేదా ఇది వెన్నెముక చివర ఉండే చిన్న ఎముక coccyx. ఇది కంటికి కనిపించనంత చిన్నగా ఉన్న allah శక్తితో దీని నుండే మళ్ళీ పునరుత్థానం జరుగుతుంది. ఇది allah యొక్క అద్భుతాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మరి డిఎన్ఏ అనేది కూడా ఇలాంటిది ఒకటి మనిషిలో దాగి ఉంటుంది. ఏది ఏమైతేనేమి సృష్టికర్త అయిన allah మనందరికీ కూడా నరకం నుంచి రక్షించి మనందరికీ స్వర్గభాగ్యాన్ని ప్రసాదించమని, సైతానుల నుంచి, జిన్నాతుల నుంచి, షిర్కు నుంచి, బిదాతు నుంచి, హరాం నుంచి, చెడు నుంచి, యాజూజ్ మాజూజుల నుంచి, దజ్జాల నుంచి మనందరిని కూడా కాపాడి మనందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించమని, మనందరినీ నరకం నుంచి కాపాడి స్వర్గభాగ్యాన్ని ప్రసాదించమని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. మనందరి తరపున కూడా ఆమీన్. allah ప్రవక్త పైన శాంతి సేవకాలు కురిపించండి వల్ల, మా ప్రార్థనను స్వీకరించండి వల్ల ఆమీన్.